Welcome to my channel. ఈరోజైతే ఇంకో ముఖ్యమైన టాపిక్ అంటే Swaraj eight four three X M power steering ఉన్న ట్రాక్టర్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియో మిస్ కాకండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది చిన్న సమస్య, అది అందరికి తెలిసిందని కొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది ఏమో అదేముంది అది తాగినప్పుడు చూద్దాం అనుకుంటారు. ఇంకొంతమంది ఏమో అబ్బో ముందుగానే భవిష్యత్తులో జరగబోయే నష్టానికైతే కొంచెం మనం జాగ్రత్త పడవచ్చు అని కొంతమంది అనుకుంటారు. ఎనీవే ఎవరికైనా సరే ఇది మాత్రం పనికొస్తుంది. ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకైనా నేను వీడియో చేస్తున్నాను. ఏంటంటే పవర్ స్టీరింగ్కి పైప్కు సంబంధించిన వీడియో ఇది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఓకేనా? ఏంటంటే ఇగో ఈ పవర్ స్టీరింగ్ చూశారు కదా, ఈ పైప్ అనేది చూస్తున్నారు కదా, ఇదైతే మనకు పవర్ స్టీరింగ్ సంబంధించింది పైపు. మనకు ఇది పవర్ స్టీరింగ్ బాక్స్ ఉంటుంది కదా, ఈ బాక్స్ నుండి మనం ఎటు తిప్పితే అటు సప్లై రెండు పైపుల ద్వారా నడుస్తుంది. ఈ పైప్ మనకు ఖచ్చితంగా సిలిండర్ వరకు ఉంటుంది. అంటే జాకి బయటికి రావడానికి లోపలికి వెళ్ళడానికి ముఖ్యమైన పాత్ర పోషించేది పైపులే. కాబట్టి మనం ఈ పైపుల విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. కొత్తగా ట్రాక్టర్ ఎవరైనా తీసుకున్నా కూడా, లేకపోతే ఇంతకుముందు తీసుకొని ఉన్న వాళ్ళు కూడా ఈ విషయంలో ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ఈ పైప్ అనేది సప్లై జరిగే పైపు ఇక్కడ ఈ బాడీకి ఆనుకొని ఉంటుంది. ఈ బాడీకి ఆనుకొని ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం స్టార్ట్ చేసినప్పుడు దున్నినప్పుడు వైబ్రేషన్ తోటి ఈ పైప్ అనేది దీనికి రాక్కొని పోయి కట్ అయ్యి ఆయిల్ కారే అవకాశం ఉంది. అకాల రన్నింగ్లో అయితే మాత్రం స్టీరింగ్ తిరగకుండా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. నేనైతే చూసుకొని ఇగో ఈ లబ్బర్ అనేది పెట్టాను. మళ్ళీ ఇందులో గట్టి వస్తువు అయితే పెట్టొద్దు, ఏదైనా ఒకటి మ్యాట్ లాంటిది ఏదైనా లబ్బర్ ఐటమ్ లాంటిదే పెట్టాలి. వేరే గట్టి ఐటమ్ మాత్రం మళ్ళీ పెట్టొద్దు, ఎందుకంటే ఆ గట్టి ఐటమ్ కూడా మళ్ళీ రాకపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి లబ్బర్ లాంటిది ఒకటి పెట్టి మనం జాగ్రత్త పడాలి. ఈ వీడియో ఈ ట్రాక్టర్ ఉన్న వాళ్ళకైతే చాలా అవసరపడుతుందని నేను చేస్తున్నాను. ఎందుకంటే ఇది జరగనప్పుడే నా ట్రాక్టర్ కొంచెం దూరం ఉందిలే ఇది ఎందుకులే అని కొంతమంది అనుకోవచ్చు. ఏదో ఒకటి పరిస్థితిలో మనం దున్నేటప్పుడైనా మొట్లు కానీ వరాలు దాటేటప్పుడు ఏదో ఒకటి సందర్భంలో రోడ్డు తొలగేటప్పుడు లేకపోతే ఇసుక తోలే ట్రాక్టర్లు ఉన్నా సరే అనుకోకుండా ఏమైనా బండలు తాకినాయి దగ్గరికి అనిగే అవకాశం ఉంది. అప్పుడైనా సరే మనకు దీనికి ఆని కట్ అయ్యే అవకాశం ఉంది. ఎమ్మటే కట్ కాదు, అట్లా నడుస్తుంటే నడుస్తుంటే మనకు వైబ్రేషన్ తోటి మొత్తం రాకినట్టు అవుతుంది, పైప్ అనేది కట్ అవుతుంది. ఈ దీంతో మనకు గ్యాస్ వెల్డింగ్ దగ్గర ఒక వంద రూపాయల ఖర్చు అవుతుంది. కానీ పెద్ద ప్రాసెస్ ఏంటంటే ఇదంతా ఇప్పాలి. ఇదంతా ఇప్పాలంటే మళ్ళీ ఇలా వీటిలో ఆయిల్ సీల్ లాంటివి ఉంటాయి, అవి పోతే మళ్ళీ సెట్ కాదు, ఆయిల్ లీకేజ్ అని అవుతూ ఉంటుంది. మళ్ళీ ఇదంతా ఇప్పాలంటే మెకానిక్ ఛార్జెస్ అవుతుంది. మళ్ళీ కంపెనీతో ఇచ్చినట్టు ఉండదు, ఎందుకంటే మనం ఇప్పెక్కిచ్చినాం కాబట్టి ఏరు పడుతూ ఉంటుంది, ఏదో ఒక సమస్య వస్తుంది. కాబట్టి మనం ఆ సమస్య రాకముందే జాగ్రత్త పడాలంటే ఇలా చేసుకుంటే బెస్ట్. ఈ వీడియో మీకు అవసరం వస్తుందని అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు కొంచెం కొంచెం రాకపోయింది ఆల్రెడీ పైపు, నేను చూసుకొని మళ్ళీ పెట్టాను. ఇక ఎప్పుడైతే పర్లేదు, మీకు ఎవరికైనా పనికి వస్తుందని నేను చేస్తున్నాను. ఎందుకంటే నాకు జరగబోయే నష్టాన్ని నేను గుర్తించి మీకు చెప్పాలని నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్. ఒక్క లైక్ అయితే చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Okay, bye.